పూరి జగన్నాథ స్వామి ఆలయానికి సంబంధించినటువంటి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని ఎపిసోడ్స్ వైజ్గా మనం తెలుసుకుందాం. పన్నెండవ శతాబ్దం నాడు అనంతవర్మ చోడ గంగాదేవ్ రాజావారు ఈ ఆలయాన్ని మొదలుపెట్టారు. అంతకుముందు అక్కడున్న ఇంద్రధూమ మహారాజు కట్టించాడని అంటారు. అడవిలో ఒక రహస్యపు ప్రదేశంలో ఉన్న జగన్నాథుణ్ణి గిరిజన రాజు విశ్వవాసుడు పూజిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రద్రుమ మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టాలని విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి సహాయం కోరుతాడు. విశ్వవాసుడి కూతురు లలితను బ్రాహ్మణుడైనటువంటి విద్యాపతి ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. అల్లుడు కోరికను కాదనలేక మరుసటి రోజు అతడి కళ్ళకి గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. విద్యాపతి తెలివిగా దారి పొడుగుతన ఆవాలు జారవీడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా కనిపిస్తుంది. దాంతో వెంటనే ఇంద్రమాన్య మహారాజుకు కబురు పెడతాడు. కానీ రాజు అడవికి చేరుకోగానే విగ్రహాలు మాయమైపోతాయి. నిరాశతో దీక్ష మొదలు పెడతాడు ఇంద్రమాన్య మహారాజు. అశ్వమేధ యాగం కూడా చేపిస్తాడు. నీలాచలం కొండ మీద ఒక ఆలయాన్ని నిర్మించి లక్ష్మీనరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు మహారాజు అక్కడే నిద్రిస్తున్న సమయంలో జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకు వస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకు వచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి మాత్రం ఎవరూ ముందుకు రాలేదు. మరి ఈ విగ్రహాలు ఎవరు తయారు చేశారనేది సెకండ్ వీడియోలో తెలుసుకుందాం.